ఒకటి, ఆయన పరిశుద్ధ నామాలు స్తుతించాలి. రెండు, ఆయన గుణాతిశయాలు స్తుతించాలి. మూడు, ఆయన చేసిన మేలులకు స్తుతించాలి. నాలుగు, చేసిన వాగ్దానాలు స్తుతించాలి. ఐదు, చేయబోతున్న కార్యాలకి. మినిమం 5 పాయింట్లు కనపడతలా? మినిమంలో 5 పదులు 50 నిమిషాలు గడుస్తుంది అవలేలుగా. నువ్వే ఇబ్బంది పడుకో. 5, 10, 10, 10, 10 నిమిషాలకు అలారం పెట్టుకోవచ్చిన లాసు లేదు. నేర్చుకో, ట్రై చేయి. కొంత అలా స్తోత్రాలు చెల్లుతుంది. కయ్యమంది అనుకో, అప్పుడు నెక్స్ట్ పాయింట్లోకి రా. మళ్ళీ కయ్యమంటది నెక్స్ట్ పాయింట్లోకి. తప్పేముంది, నేర్చుకో. అవలీలగా స్తోత్రాలు చెల్లిస్తావు గంట సేపు. ఆ తర్వాత ఏం చేయాలి? విజ్ఞాపన అంటే ఇతరుల కోసం చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలి? ప్రార్థన మన వ్యక్తిగతం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి? ఈ అడిగిన అన్ని స్తోత్రాలు చెప్పేయాలి. మళ్ళీని అయిపోయింది కూటం. అవలీలకు 2-3 గంటలు చేస్తావు ప్రార్థన నువ్వు. మనవాడు చెప్తున్నాడు, నాకు ప్రార్థన ఎక్కువసేపు చేయలేకపోయినండి, సాప కొనుక్కున్నాను, సాప మీద కూర్చున్నాక తెగ చేసేస్తున్నాను ప్రార్థన అంటున్నాడు. ప్రేయర్ మ్యాట్ అంట. ఇది ప్రార్థించిన చాప, ఈ చాప మీద కూర్చుంటే నీకు ప్రార్థన ఎక్కువసేపు వస్తుందని చెప్తే చాప అమ్మేస్తున్నాడు 500 రూపాయలకి. అడిగి మామూలుగా అరగంట మించి వచ్చేది కాదంట ప్రార్థన. ఆ చాప మీద కూర్చున్నాక అది చేసేస్తున్నాడంట. చిత్రాల వారే మన అయ్యగారులు చాలా చిత్రాల వారే. ఎన్ని దొంగ దొంగ పనులు, దొంగ దొంగ మాటలు. మనుషుల బలహీనతలు క్యాష్ చేసుకోవడానికి మనుషుల మాయోపాయము చేత కల్పించబడ్డ రకరకాల వ్యవహారాల ఉద్దేశం ఏంటి తెలుసా? తప్పు మార్గములకు కుయుక్తితోనే ఇవన్నీ ఉంటాయంట. పోన్లే వాళ్ళ పాపాలు పోతా, వాళ్ళ పాపానికి వాళ్ళు పోరు, అనేక మందిని లాగేస్తారు. అది నా టెన్షన్. తప్పు మార్గమునకు లాగు కుయుక్తితో కల్పించబడ్డ రకరకాల పనులు ఇవి. ప్రభు నామానికి స్తోత్రం కలుగునగాక. నీ దగ్గర సరుకుంటే నీకు ఎందుకంత టెన్షన్ అన్నాడు మొన్న ఒకడు నన్ను. నేను చెప్పాను, నిజమే, నా దగ్గర సరుకు లేదు. లేదు నాన్న, సరుకంతా నువ్వే ఎత్తుకుపోయావు దొంగడా అంటే అదేంటి అన్నాడు. మరి ఏంట్రా నువ్వు అనేది? పౌలు గారు ఏమన్నాడు? ఒక్కడే పురుషునికి మిమ్మల్ని ప్రదానం చేశాను, ఒకవేళ సర్పం అవ్వను మోసగించినట్లుగా మీలో ఎవరినైనా క్రీస్తు ఎడల మీకున్న సరళత నుండి మిమ్మల్ని తప్పించునేమో అని భయపడి చచ్చిపోతారా అంటున్నాడు. పౌలు గారికి సరుకు లేక భయపడా. మాట్లాడుతున్నావు, కష్టపడ్డ వాడికి సువార్త చెప్పినోడికి 10 ఆత్మలు సంపాదించడానికి నొప్పి తెలుస్తుంది. కేసీఆర్ గారు డైలాగ్ చెప్పినట్టు మంది బిడ్డలను ఎత్తుకొని నా బిడ్డలను ముద్దు అన్నట్టు ఉంటుంది ఇక్కడ సేవ. ఓయ్ విన్నావా? కష్టపడ్డాం, సువార్త చేసాం, పస్తులు ఉన్నాం, ఉపవాసాలు జాగరణాలు చేసి ఆత్మలు కన్నాం, నీకేం తెలుస్తుంది? రోడ్డు మీద పోకేసుకొచ్చినాడు నువ్వు, నీకేం తెలుస్తుందిరా బాధ?
మేము ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే టైంలో ఒకడు ఉండేవాడు, పేరు చెప్పకూడదులే, పద్దాక ప్రతి 6 నెలలకు క్యాసెట్ చేసేసేవాడు. సంచలనం క్రైస్తవ అనిముత్యాల మరో సంపుటి బీభత్సం. ఏంది నన్ను చూస్తే ఒక 10 క్యాసెట్లు లేదా 10 క్యాసెట్లో ఒక్కో పాట తీసుకొచ్చి 10 పాటలు వీడు ఇంకో క్యాసెట్ చేసేవాడు. వీడిది ఒక్క పాట లేదు అందులో. ఆ సంఘంలోంచి ఒకరిని, ఆ సంఘంలోంచి ఒకరిని, ఆ సంఘం నుంచి ఎత్తుకొచ్చుకొని నువ్వు సంఘం పెట్టి నువ్వారా మాట్లాడేది మాట్లాడగా సువారు చెప్పు, కష్టపడు, కట్టి పట్టుమని 10 మందిని సంపాదించరా మాట్లాడతావు పొద్దుగూకులా. ఊరుకున్నందుకు ఉపాయాలు ఎక్కువని శాస్త్రం కూడా ఏడిచింది. ఆడు కూర్చొని డైలాగులు కొడుతుంటే అబ్బాయి భలే మాట్లాడినా, ఆడి పక్కన ఒకడు ఉంటాడు ఆడికన్నా సన్నాసి. అన్న ఈ పాయింట్ ఎంతవరకు ఎవరు ఎందుకు చెప్తారు, ఎవరికి కావాలి ఆ పాయింట్? తమది కాని గుడ్లను పొడిగే తిక్కపక్షి ఆడు, ఆడు తిక్క నెంబర్ 2 ఆడు పక్కన ఉంటాడు. ఇంతవరకు ఎవరు చెప్పలేదన్నా, ఈడు పొగేసుతుంటాడు, ఆడు చెలరైపోతాడు ఆడు. నీకు ప్రార్థన రాదు, పడుకో, చేసుకున్నాడు చేసుకుంటాడు, నీకు ఎందుకురా? చాలామంది ప్రార్థనని బాగా గోలగోల పెట్టేసి ఏడు చేసి ఊగిపోయి నీకేమైంది ఇప్పుడు? ఆడు ఎడితే ఆడు బాధ ఆడికి ఉంది. యెరికో రోడ్డు పక్కన ఉన్నవాడు తమ్ముడు ఈడు, ఆడు గుడ్డోడికి సూపు లేక ఎడుతాడు. దావీదు కుమారుడు, ఊరికా ఏంటో కేకలంటే డీసెంట్గా ఉండాలి, అఫీషియల్ కాలనీ ఇది అన్నాడు. ఖర్జూరపు మట్టలు కలిగిన పట్టణం, వ్యాపార కేంద్రం, ఆకర్షణ నగరం. యెరికో అంటే ఏమనుకున్నావు? ఏంటి అరుపులంటే? ఆడి ఆత్మ ఏది ఏలియా ఆత్మ బాప్తిస్మ యోహాను మీదకి వచ్చినట్టు ఆ యెరికో వాడి ఆత్మ ఈడికి వచ్చింది. ప్రార్థన చేయమంటే అరి చేయాలా, ఏడు చేయాలా? ఈడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అబ్బా రోజు కనిపెడితే ప్రభు చెప్పాడు, ఆడ ఆత్మ ఈడికి వచ్చిందిరా. అమ్మ యెరికో వాడ నువ్వు సంఘంలో పడ్డవరని వచ్చి ప్రార్థన చేస్తే ఎలా చేయాలంట? జోబులో చేతులు పెట్టుకొని ఎదురుకుండా పుస్తకం తెచ్చి పెట్టుకొని
ఆది మధ్యాంతరరహితుడా, ఉన్నవాడా, అనువాడా.
ఏమంటే బో అన్న దగ్గర బోధకుడు, సా అన్న దగ్గర సంఘం చదివేత్తమే కదా పుస్తకం. ఇంతలా ఉంటుంది. కాసేపు ఇడిదిరి, కాసేపు అడిదిరి, కాసేపు ఇడిదిరి అడిదిరి, అందరు ఢిల్లీ మాస్టర్లే. తెమలదు పని. ఓ ఓ ప్రభా, ఓ ప్రభా సంగమా, తెమలదు పని. ఇంకా నువ్వు ప్రార్థన చేయరే అంటే ఓ అమ్మ నువ్వు వేడుకొనుము, ఓ అయ్యా నువ్వు వేడుకోము, నువ్వు చేయవేట్రా? నా మీద పడి ఎడతాం కాదు ఒక్కొక్కడు. నువ్వు చేయరా ప్రార్థన యేసు ప్రభు చెప్తుంటే ఓ ప్రభా నువ్వు వేడుకొనుము, ఓ మాతా వేడుకొనుము, ఏ సహోదరు వదలడు, జోజప్ప వేడుకొను, రాయప్ప వేడుకొను, నువ్వు చేయరా. వాళ్ళందరూ ప్రశాంతంగా దేవుని స్తుతించి ఆరాధించుకుంటుంటారు అక్కడ. వాళ్ళు ఎవరినే పడుకునేవాడు, కూర్చునేవాడు, ప్రార్థన చేయనివాడు. దేవమాత మీరు వేడుకొనుడు, ప్రేతం పెట్టుకుని కూర్చున్నారు అక్కడ నీకోసం. వాళ్ళు ప్రశాంతంగా నెమ్మది పొందుతున్నారు. వాళ్ళు అక్కడ కూడా ఉన్నప్పుడు వీడు ఇక్కడ పెళ్ళిలో కూర్చున్నది ప్రశాంతంగా, ఇక్కడ ఇబ్బంది పెట్టేసాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా రికమెండేషన్ సరిపోలేదు. ఓ జోజప్ప వేడుకొనము, రాయప్ప వేడుకొనము. వాళ్ళు ఎందుకు నువ్వు వేడుకోరా కాసేపు, మళ్ళీ నా మీద పడి ఎడుతారు, నువ్వు విమర్శతం చేయాలి వరకా వాళ్ళ జోలికి ఎందుకు వెళ్తున్నావు నేను అన్నాను. ఇప్పుడు పరదేశంలో వాళ్ళు ఒకవేళ ప్రార్థన చేయవలసి వస్తే నువ్వు చెప్పటం ఎందుకు, ఆయన చెప్తాడులే. వాళ్ళందరికీ ఇన్ఛార్జ్ అబ్రాం గారు నేసాడు, ఆయన చూసుకుంటాడు, నీకు ఎందుకురా నా మీద పడి ఎడతాడు ఒక్కొక్కడు. మీరు చెప్పండి, సంఘస్థులు ప్రార్థన చేయమని చెప్తూ తప్పులేదు, పరదేశంలో కేకేసి ప్రార్థన చేయమని చెప్పడం ఏంటి? ఈయన ఎలాగ వదిలేస్తే ఏమేమి చెప్తాడు? అలాగే ఇలా వదిలేసి ఒక రోజులు మా తండ్రి అయిన అబ్రహాం మా కొంచెం మన్నా పంపము. ఇంక వీడికి అడ్డు అదిపే ఉంది, పరదేశం వాళ్ళతో మాడతాం వీడికి వచ్చేసింది కదా. వింత వింత పనులు చేస్తారు, నేనంటే నా మీద పడి ఎడుతారు. వేడుకోవాల్సింది మనమా పరదేశంలో? మీరు చెప్పండి, మనకు బాధ్యత ఉందా లేదా ప్రార్థన చేయాలని? ప్రభు ప్రార్థించే అంశాలు మనకి ఇచ్చాడా లేదా? మరి నిన్ను చేయరా ప్రార్థన అంటే పరదేశంలో నువ్వు ఫోన్ నెంబర్లను తెలుసుకుని నువ్వు చేస్తావేంటి? ప్రాక్టీస్ చేయి, ఎడతెక్క ప్రార్థన చేయి. ఇవాళ 5 నిమిషాలు వచ్చిందా బాధ, రేపు పొద్దున్న చేయి, 10 నిమిషాలు వస్తుంది, పెద్ద సావేం కాదు. ఇప్పుడు ఒక ఇడ్లీతో మొదలుపెట్టి వాయిలాగేస్తున్నాం కదా. ఇప్పుడు మొన్న ఒక సహోదరుడు ఒక ఇడ్లీ పాత్ర ఒక వాయి వేశారండి. ఏదో దేవుడు నైవేద్యం పెట్టినట్టు వాయి వాయి పెట్టేస్తే తినేసి టిఫిన్ అయిపోయింది, వాయి వాయి అయిపోయింది. ట్రిప్పు 4 వేయటం, దెబ్బకు లేపేయటం, మళ్ళీ 4 వేయటం, వాయి వాయి లేపేశాడు. 5 రేకులు, 5 4 20, ఒక గిన్నెడు చట్నీ అయిపోయింది అక్కడ. నెక్స్ట్ వాయి ఫ్యామిలీ అంతటికి ఇంకొక వాయి సరిపోయింది. ఈ బాబు ఒక్కడికి ఆరగించవే దీన బంధు అని అందరూ అప్పగించుకున్నారు. అందరు ఎవరి గదిలో వాళ్ళు ఉన్నారు. నాన్న తిన్న, నాన్న తిన్న, తర్వాత చూద్దాం, నాన్న తిన్న, నాన్న తిన్న, ఇంకా అప్పగించేసుకున్నారు. అయ్యగారు తిన్న తర్వాత తగులు మిగిలితే దేవుని స్తోత్రం. దేవుడు ఆ కుటుంబాన్ని 12 గంపల పద్ధతుల్లో దీవించాలి తప్ప లేకపోతే ఈడికే చాలదు. ఈడెవరిని బతకనిస్తాడు రా బాబు. వాయి వాయి తినేసాడు. కుటుంబం పెద్ద తండ్రి అంటే పిల్లల్ని కడుపు నింపే తర్వాత ఉంటే తింటా లేకపోతే లేదు. అబ్బా ఫస్ట్ ఈ బాబు ఒక వాయి లేపెత్తేనే.
కొంచెం నర్మగర్భంగా చెప్తున్నాను. కొంతమంది పిల్లల కోసం ఆలోచించరు, పిల్లల భవిష్యత్తును చూడరు. ముందు ఆడికి ఏం కావాలో వాడు చూసుకుంటాడు. మారు మనసు పొందండి నాయనా. మరీ ఓపెన్గా చెప్పించేస్తున్నారు మీరు నాతోను. ఏదో ఇడ్లీలు వంకటి చెప్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి మీ మెటీరియల్, మీ చూసుకోండి. మాట్లాడుతుందండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు నమ్మరు, మాకు తెలిసిన ఒక కుటుంబం, ఆయన చాలా మంచి వస్త్రధారణ, చాలా చాలా మర్యాదైన బట్టలు, మర్యాదైన మంచి తయారవుతారు. ఇద్దరు పిల్లలు చర్చికి వస్తూ ఉంటే మేము నమ్మలేదు, వారి పిల్లలే వీళ్ళిద్దరంటే. చాలా పాత బట్టలు, చిరిగిపోయిన బట్టలు, నలిగిపోయిన బట్టలు. వాళ్ళని చూస్తే పాపం ఎక్కడో పేదవాళ్ళు ఎక్కడి నుంచో. ఒకరోజు అడిగితే నరకంటే మా నాన్నగారని చూపిస్తే షాక్ అన్నమాట. అంత మంచి బట్టలు వేసుకున్నాడు ఆయన. నువ్వు క్రూర పక్షి అని పేరు పెట్టాను నేను. ఒక చొక్కాతో రెండు చొక్కాలతో ఎట్టకొట్ట గడిపేసి పిల్లలకి నాలుగైదు బట్టలు కొంటాడు తండ్రి అన్నవాడు ఎవడన్నాను. వీడెవడు వీడు? చ చ చ చ చ చ చ చ చ. నువ్వు ఒంటరిగా అమెజాన్ అడవులో లేవు, కనపడి ఆకు తినేసి కనపడి నీళ్ళు తాగేసి బతికేస్తాయి. నీకు ఒక కుటుంబం ఉంది, నువ్వు ఒక సమాజంలో ఉన్నావు, నీకు పిల్లలు ఉన్నారు. సోయి లేకుండా నీ ఎంజాయ్మెంట్ నువ్వు, నీ తిండి, నీ తిప్పలు. ఛే, ఆరు మనసు బందా ఎవరు అమ్మాయినట్లయితే
మగవాళ్ళు ఫీల్ అవుతారని ఆలోచించారా?
కొన్ని కొన్ని కేసులు మనకు కూడా వీళ్ళకి 2 చేతులు, మనకు 50 చీరలు. మగోడు కబోర్డు తెరిస్తేనేమో ఎత్తుకోవాల్సి ఒక్క ఎక్కడ ఉండదు, ఆడోళ్ళు కబోర్డు తెరిస్తే వచ్చి మీద పడిపోతుంటాయి. ఇప్పుడు దాకా సైలెంట్గా వెళ్ళి ఇప్పుడు చూడు ఎలా కలకలాడిపోతున్నారు. ఎవడు గుర్తించిన బాధ నువ్వు బయట పెట్టావు, నీకు వందనాలని చెప్తున్నారు వాళ్ళు. Okay okay, thank you. కొంచెం సోయిగా చూసుకోండిరా కుటుంబాలు, దేవుని స్తోత్రం. మరి ఇలాగేట్రా బయటికి వెళ్ళే వాళ్ళు పెద్ద బైబిల్ పట్టుకుని నడుస్తారు రోడ్డు మీద, ఇంట్లోకి వచ్చాక అన్ని చంద్రవందనం పనులు చేస్తున్నారు, తప్పు కదా. దేవునికి స్తోత్రం, మీ అందరికి వందనాలు. చెప్పండి, ఎడతెగక కనిపెట్టి ప్రార్థన చేయమని చెబితే వాళ్ళు ఏం చేశారు? ఎక్కువగా స్తోత్రాలు చెప్పారు, స్తోత్రాలు చెప్పారు. ఓకేనా? ఎడతెగని ప్రార్థన. అపోస్తలుల కార్యం 1:14లో ఏక మనసుతో ఎడతెక్క వారు ప్రార్థన. ఆ ప్రార్థనలో ప్రధాన భాగం స్తోత్రాలను లూకా సువార్తలో రాశాడు. నా మాట మీకు అర్థమైందిగా? సరే, ఇంకొక మాట చెప్పేసి నేను సరిపెడతాను. ఎక్కడ? ఆది కాండం 32వ అధ్యాయం 26వ వచనం. ఎవరు ఉంటారు చెప్పండి అక్కడ? మీరు ఆ రెఫరెన్స్ చెప్పేపటికి పేరు గుర్తు రాకపోతే ఎలాగండి బాబు మీకు?
మొన్న మా పిల్లలు చిన్న వ్యాపారం పెట్టుకుంటే వాళ్ళ పేరు పెట్టాను. పేరు పెట్టిన తర్వాత కాసేపటికి అర్థం, అయ్యి బాబోయ్ నా పేరు వచ్చేసింది ఇందులో అన్నారు. మరి అలా ఉంటుంది సెట్టింగ్. దేవుని స్తోత్రం. వివరాలు అనవసరం, అంతవరకే. ఆది కాండం 32:26.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను.
రైట్. ఇప్పుడు హోషేయ గ్రంథం 12:3-4 వచనాలు. హోషేయ గ్రంథం 12:3-4 వచనాలు.
తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమని పట్టుకొనెను. మగ సిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను. అతడు దూతతో పోరాడి జయముందెను. అతడు కన్నీరు విడిచి అతన్ని బతిమాలెను.
ఇప్పుడు యబ్బోకు రేవులో యాకోబు చేసిన ప్రార్థన గురించే హోషేయ ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు తలలు పైకెత్తి నా వైపు చూస్తే ఒక ముక్క చెప్పేసి టైం అయిపోయింది, వెళ్ళిపోదాం. ఇలా చూడండి, యబ్బోకు రేవులో యాకోబు చేసిన తెల్లవార్లు చేసిన ప్రార్థన గురించే హోషేయ ప్రవక్త ద్వారా దేవుడు వివరంగా మాట్లాడుతున్నాడు. ఏమని ప్రార్థన చేశాడు? నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను విడిచిపెట్టను అని ఇక పంతం పట్టేసి ప్రార్థన చేశాడంట. ఎప్పుడో పొద్దుకుకిన మొక్క తెల్లారిపోతున్నారు బాబు, వదలరా బాబు అన్నా వదులుతలేదంట. నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేశాడు. అందులో దేవుడు ఏమన్నాడంటే, మరి నీ పేరు ఏంట్రా అన్నాడు. నా పేరు యాకోబు అన్నాడు. అంటే అర్థం ఏంటి? పేరు స్వభావానికి సూచన. ప్రార్థన చేస్తుంటే నాకు ఏం కావాలో చెప్తున్నాడు. ఆశీర్వాదం కావాలయ్యా ప్రభు అంటున్నాడు. అసలు నీవేమై ఉన్నావో అది చెప్పు ఫస్ట్ నాకు. యాకోబునయ్యా మోసగాన్ని బాబు, తప్పు చేశాను, నేను మోసం చేశాను, నాన్నగారిని మోసం చేశాను, తప్పే అని ఒప్పుకున్నాక దేవుడు ఆశీర్వదించాడు. ఇప్పుడు యాకోబు రాత్రంతా చేసిన ప్రార్థనలో తనకేం కావాలో చెప్పాడు, తన లోపమేంటో చెప్పాడు. పట్టుకోండి మీరు, తనకేం కావాలో చెప్పాడు, తన లోపమేంటో పొరపాటు ఏంటో. ఇందులో ఏ సగము చేసినా వ్యర్థమే. కొంతమంది ఇప్పుడు పాపిని ప్రభా, పురుగుని ప్రభా, పెండలో దొరుకుతున్న ఇలాగే తెల్లారిపోతుంది. నేను చీడ పురుగుని ప్రభా, నేను పురుగు వంటి వాడిని ప్రభా, నేను పెండ పురుగుని ప్రభా, వీడికి ఇదే సరిపోతుంది. సరే కరెక్ట్, నీకేం కావాలి, ఏమడుగుతున్నావు నువ్వు? ఒకడే ఒప్పుకోకుండా నాకు ఇది కావాలంటే అంటాడు కూర్చుని.
అంటే నీకేం కావాలో చెప్పాలి, నువ్వేమై ఉన్నావు కూడా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఇదంతా ఎట నడిచింది? అతడు కన్నీరు విడిచు ఆయన్ని బతిమాలుకున్నాడు. అంటే రాత్రంతా ప్రార్థన చేశాడు అనుకున్నాం కదా. ఈ సుదీర్ఘమైన ప్రార్థనలో యాకోబు ఎలా చేశాడు అంటే పాపాలు ఒప్పుకుంటూ కన్నీరు కారుస్తా చేశాడు అనండి. ఇప్పుడు సుదీర్ఘ ప్రార్థనలో ఎలా ఉండాలి? ఎక్కువ స్తోత్రాలు ఉండాలి. నెక్స్ట్ పాపాలు ఒప్పుకుంటూ కన్నీళ్ళతో ప్రార్థన చేయాలి. మీకు అర్థమవుతుందండి? స్తోత్ర ప్రార్థన అయిందా? నెక్స్ట్ దాన్ని ఏమంటాం? శుద్ధీకరణ ప్రార్థన. మీకు అర్థమవుతుందంటారా? అయ్యో, ఇంత ఫస్ట్ చెప్పుకుంది ఏంటి మనం? స్తోత్ర ప్రార్థన. ప్రార్థనలో మ్యాక్సిమం స్తోత్రాలే ఉంటాయి. ఇదేంటి? మ్యాక్సిమం ఒప్పుకోవటమే. తప్పే ప్రభా, తప్పు అయిపోయిందని కన్నీరు మున్నీరుగా, పొడి పొడి మాటలు, పై పై మాటలు కాదు, బాగా కన్నీరు గారుస్తూ. దాన్ని శుద్ధీకరణ ప్రార్థన అంటే సుదీర్ఘంగా ప్రార్థన చేసే ఒక ఆశ నీకుంటే నీకు స్తోత్ర ప్రార్థన రావాలి, నీకు శుద్ధీకరణ ప్రార్థన రావాలి. ఆమేన్. టైం అయిపోయింది కానీ మరొక్క వాక్యం చెప్పేసి నేను ముగిస్తాను. ప్రియులారా చూడండి, కొరింథీయుల మొదటి పత్రిక 14:14.
నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల నా ఆత్మ ప్రార్థన చేయును, కానీ నా మనస్సు ఫలవంతముగా ఉండదు. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును,
నేను ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనసుతో కూడా ప్రార్థన చేస్తాను.
మనస్సుతోను.
మనసుతో ఇలా చూడండి, మనసుతో ప్రార్థన చేయటం అంటే మానవ భాషలో మనకి వినేవారికి అర్థమయ్యే పద్ధతిలో. ఆత్మతో ప్రార్థన చేస్తే మనుషుడు ఎవ్వడి కాదు, మనకు కూడా అర్థం అవుతుంది. అందుకే నేను ఆత్మతో ప్రార్థన చేస్తున్న మనస్సు ఫలభరితంగా ఉండదు, నాకేం అర్థం అవ్వదు అన్నాడు ఆయన. ఇదే మొదటి కొరింథీ పత్రిక 14:2 మనుషుడెవడును గ్రహింపడు కానీ వాడు ఆత్మ వలన మర్మములు పలుకుచున్నాడు అన్నాడు. ఇప్పుడు బాగా వినండి, ఆత్మతో ప్రార్థన చేసినప్పుడు మనుషుడు ఎవడికి అర్థం కాదు, నాకు కూడా అర్థం కాదు, కానీ నేను ఆత్మలో మర్మములు పలుకుతుంటాను. మరి ఎవడికి ఉపయోగం ఏముంది? భాషతో మాట్లాడేవాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటున్నాడు. అంటే ప్రవచనంలో మాట్లాడితే సంఘానికి క్షేమం, భాషలు మాట్లాడితే ఆ వ్యక్తికే వ్యక్తిగత క్షేమాభివృద్ధి. అంటే ఇప్పుడు ఇతడు ప్రార్థనలో సుదీర్ఘకాలం తనకు అర్థం అవ్వకపోయినా, ఎదుటివాడికి అర్థం అవ్వకపోయినా, తన వ్యక్తిగత ప్రార్థనలో అయితే అందరికంటే ఎక్కువగా నేను భాషలలో మాట్లాడుచున్నాను అని పౌలు గారు చెప్పిన క్రమంలో ఎక్కువసేపు అన్య భాషల్లో ప్రార్థన చేయాలి. అప్పుడు మనకు తెలిసిన అంశాలన్నీ కవర్ అయిపోతాయి. మనకు తెలియని అంశాల కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనలోంచి ప్రార్థన చేస్తాడు. కాబట్టి అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి. నా మాట మీకు అర్థమైందా? కేవలం మూడు పద్ధతులు: ఎడతెగక ప్రార్థన చేయటం, కనిపెట్టే ప్రార్థన చేయటం ఎలా అనే ఒక చిన్న ధ్యాన అంశంలో ఒకటో మాట ఎక్కువగా స్తోత్ర ప్రార్థన చేయాలి, రెండవది శుద్ధీకరణ ప్రార్థన చేయాలి, మూడవది ఆత్మలో ప్రార్థన చేయాలి. ఆమేన్. ఆత్మలో ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మతో ప్రార్థన చేయాలి, అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి. ఈ మూడు పద్ధతులు మనకు అలవాటైతే చెప్పండి, ఎడతెక్కని ప్రార్థన, సుదీర్ఘ ప్రార్థన మనకు అభ్యాసం అవుతాయి. నువ్వు ప్రారంభంలో ఈ మూడు కలిపి ఒక గంటే చేస్తావు, నో ప్రాబ్లం, it's okay. కానీ కొంతకాలానికి 3, 3.5 గంటలు చేయగలుగుతావు, కొంతకాలానికి 3, 3 గంటలు చేయగలుగుతావు. ఇబ్బంది ఏముంది? ఇప్పుడు ఏం మునిగిపోయింది? ట్రై చేయి. 1000 కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక అడుగుతో స్టార్ట్ అవుద్దని పెద్దలు అంటారు కదా. ఇన్ని సంవత్సరాల క్రైస్తవ జీవితంలో ఒక గంటన్నర ప్రార్థన చేయగలుగుతున్నావా? లేదంటే లోట్లో ఉన్నట్టేగా. చెయ్యి, గంటల కొద్ది చెయ్యి, విస్తారంగా చెయ్యి. అందుచేత దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మంచిగా అర్థం చేసుకునే బిడ్డలందరూ కూడా ఈ ఉపదేశాన్ని మంచిగా తీసుకోండి. ఆమేన్. శ్రద్ధగా ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఆమేన్. దేవుని వాక్యం ఏం తెలియచేస్తుంది మనకి? తేటగా ప్రభు మాట ఏం బోధిస్తుంది మనకి? సుదీర్ఘకాలం ప్రార్థన చేయటట్లాగా ఎక్కువగా స్తోత్రాలు చెల్లించాలి, ఎక్కువగా కన్నీరు కార్చి శుద్ధీకరణ చేసుకోవాలి, ఎక్కువగా అన్య భాషల్లో ప్రార్థన చేయాలి. ఈ మూడు పద్ధతుల్లో ప్రార్థన చేస్తే మనము కనిపెట్టే ప్రార్థనలో అభివృద్ధి పొందగలం. తప్పకుండా సాధన చేద్దాం, వర్ధిల్లుదాం. దేవుడు మనకు ఆ ప్రార్థన కృప అనుగ్రహించునుగాక.